హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను worksheet of maths nursery and L K G పిల్లలకి యూజ్ వచ్చే విధంగా ప్రిపేర్ చేశానండి ఒక నోట్స్ని. ఈ Lockdownలో పిల్లలు బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలి కాబట్టి సేఫ్గా ఉండాలంటే వాళ్ళకి మొత్తం స్కూల్ మర్చిపోకుండా ఉండటానికి మనం రీకాల్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకి అక్యురసీ దాని మీద ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుందండి. అందుకోసమే నేను కొన్ని బిట్స్లా ప్రిపేర్ చేసి అతని మా బాబుకి ఇచ్చానండి. నేను చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తానండి. కొన్ని missing words, missing letters, match the following, పిక్చర్స్కి identify చేసి మిస్సింగ్ మ్యాచ్ the following చేయడం, లెటర్స్ని ఐడెంటిఫై చేసి సర్కిల్ చేయడం, పిక్చర్స్ ఇచ్చి పిక్చర్స్కి మ్యాచ్ the following చేయడం, ఇంకా నంబర్స్కి ఇచ్చాను, ఇంకా కలరింగ్ చేయడము, కౌంట్స్ చేసి కలర్ ఐడెంటిఫై చేసి దాంట్లో కలర్ క్రేయన్స్తోని ఫిలపింగ్ చేయడం, ఇలా కొన్ని ఇచ్చానండి. ఇంకా నంబర్స్ని ఐడెంటిఫై చేయడం. చూడండి, మా బాబుకి ఫస్ట్ బిట్ చేసేసాడు, మ్యాచ్ the following చేసేసాడు, numbers same number match the same number చేసేసాడు. కౌంట్ అండ్ సర్కిల్ అంటే పిక్చర్స్ ఇచ్చి ఎన్ని పిక్చర్స్ అందు మ్యాచ్ the same number అయిపోయిందండి. నెక్స్ట్ కౌంట్ అండ్ సర్కిల్ అని చెప్తున్నాను కదా, పిక్చర్స్ కొన్ని ఆప్షన్స్ ఇచ్చాను. కొన్ని పిక్చర్స్లో నేను ఎన్ని అయితే పిక్చర్స్ ఇచ్చానో ఇప్పుడు మ్యాచ్ the same number చేస్తున్నాడు. లాస్ట్ వన్ సెవెన్ ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేసి మ్యాచ్ చేస్తున్నాడండి. అన్ మొత్తం చేసేసరికి ఎక్కడుందో కనిపించకపోయింది, తర్వాత చెక్ చేస్తే కనిపించింది అతనికి. నేను ఫస్ట్ నుంచి నేను మళ్ళీ ఫస్ట్ నుంచి చూపిస్తానండి ఏమేం బిట్స్ ఇచ్చాను. Match the same number, count the circle, పిక్చర్స్లో కొన్ని పిక్చర్స్ ఇచ్చి కొన్ని ఆప్షన్లో ఆ పిక్చర్స్ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేసిన ఎన్ని ఉన్నాయో దాన్ని చూసి సర్కిల్ చేయడం. ఫర్ ఎగ్జాంపుల్ ట్రయాంగిల్స్ ఉన్నాయి, ఇందులో ఆప్షన్ త్రీ ఇచ్చాను. త్రీలో ఏది ఫోర్ కౌంట్ చేసిన పిక్చర్ ఎన్ని ఉన్నాయో అందులో ఉంటే సర్కిల్ చేయమని చెప్పానండి. అదేవిధంగా కౌంట్ అండ్ మ్యాచ్ ఇచ్చాను. ఇప్పుడు స్టార్స్ ఉన్నాయి, త్రీ స్టార్స్, ట్రయాంగిల్స్ ఉన్నాయి, ఫోర్ ట్రయాంగిల్స్ ఎక్కడుందో మ్యాచ్ చేయడం. స్టార్స్ ఎన్ని ఉన్నాయో త్రీ ఉన్నాయో త్రీని మ్యాచ్ చేయడం. స్క్వేర్స్ ఎన్ని స్క్వేర్స్ ఎన్ని ఉన్నాయి, సిక్స్ ఉన్నాయి, సిక్స్ ఉన్నాయి, సిక్స్ మ్యాచ్ చేయడం. కౌంట్ అండ్ రైట్, కొన్ని సర్క్ పిక్చర్స్ ఇచ్చి కౌంట్ చేసి నంబర్స్ రాయాలి. అదేవిధంగా కొన్ని బాల్స్ ఇచ్చాను, బాల్స్ కౌంట్ చేసి పక్కన రాయడం. రైట్ the missing numbers, అతనికి హండ్రెడ్ వరకు వస్తాయండి, నేనే ట్వంటీ వరకు ఇచ్చాను. కౌంట్ అండ్ కలర్స్, కౌంట్ చేసిన నంబర్ ఒకటి త్రీ ఇచ్చాను, పిక్చర్స్ అంటే ఎక్కువే ఇచ్చాను. అందులో త్రీ ఏ క్రేన్స్తోని ఫిలవింగ్ చేయాలి. ఫైవ్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఇచ్చాను, అందులో ఫైవ్ కౌంట్ చేసి ఫైవ్ క్రేన్స్తోని చేయాలి. ఇలా circle the number that match the first number. నేను ఒక నంబర్ ఇచ్చాను, ఆ నంబర్లో ఇచ్చిన ఎక్స్ట్రా నం చాలా నంబర్లో త్రీ ఎన్ని ఉన్నాయో పికప్ చేసి సర్కిల్ చేయడం. మళ్ళీ ఒక ట్రైన్ షేప్లో నేను కొద్దిగా వాళ్ళకి కొత్తగా ఉండాలని కంప్లీట్ the series అని ఇచ్చానండి, అది అతను చేయలేదు. Capital letters and small letters ఇది ఈజీగా చేయగలుగుతారు కాబట్టి అలా ఇచ్చాను. మిస్సింగ్ నంబర్స్ ఇచ్చాను, missing letters sorry capital letters ఇచ్చాను మరియు స్మాల్ లెటర్స్ ఇచ్చాను. A to Z small letters A to Z ఇచ్చాను. ఇంకా read the first column and circle the sum in row. ఈ రోలో ఒక ఈ ఇచ్చానండి, ఈలో ఎన్ని ఉన్నాయో ఐడెంటిఫై చేసి సర్కిల్ చేయడం. Circle the odd letter in the group. Odd letter అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏఏఎన్ ఫైవ్ సిక్స్ ఇచ్చానండి, అందులో డిఫరెంట్గా ఉన్నది ఆడ్ లెటర్ని సర్కిల్ చేయాలి. ఇంకా join in the letters to the picture with the same sound. Cat ఉంది, క్యాప్ ఉంది, క్యాప్ని ఏమంటారు, సి క్యా సి ఫర్ క్యాప్లా మ్యాచ్ చేయడము. ఇంకా మ్యాచ్ the following ఇచ్చాను. స్టార్స్ ఎన్ని ఉన్నాయి, ఫైవ్. ఆ స్టార్స్ ఎన్ని స్టార్స్ ఉన్నాయో చూసి సేమ్ యాజ్ it స్టార్స్ని మ్యాచ్ చేయాలి. సర్కిల్ the fives, fives ఎన్ని ఉన్నాయి, అన్ని నంబర్స్లో ఫైవ్ ఎన్ని ఉన్నాయో సర్కిల్ చేయడం. సర్కిల్ the twos, ఎన్ని టూస్ ఉన్నాయో మొత్తంలో టూ సర్కిల్ చేయడం. తర్వాత వన్ టు హండ్రెడ్ రాయమని చెప్తే హండ్రెడ్ వరకు రాశాడండి.